సార్ ఈరోజు మీ ముందుకైతే కేవలం నలభై వేలండి జర్నలిస్టులో బండి అనమాట. బండి అయితే మాత్రం పెయింటింగ్ వేయించిన బండి, ఎల్లో కలర్ బండి, సీ బుక్ మీద కూడా అది ఉంటుంది. కళ్ళు కూడా చూసుకోవచ్చు, సూపర్గా ఉంటాయి. టైర్లు కూడా నాలుగు టైర్లు కూడా మంచి టైర్లు వేయించారు. ఒకసారి సైడ్ లుక్ కూడా చూసుకోండి, చాలా బాగుంటుంది బండికి వచ్చేసరికి మాత్రం. ఇంటీరియర్ కూడా చేయించారు బండి కస్టమర్ అయితే మాత్రం. ఒకసారి ఇంటీరియర్ కూడా చూడండి, సీట్లు గీట్లు మొత్తం అయితే బండి అయితే మాత్రం చాలా బాగా చేయించారు ఇంటీరియర్ కూడా బండికి వచ్చేసరికి. బండికి అయితే మాత్రం పెద్దగా ఏం ప్రాబ్లమ్స్ లేవండి. ఒకటే ఒకటి ప్రాబ్లం ఉంది, క్లచ్ ప్రాబ్లం కూడా ఉంది. క్లచ్ అయితే చేయించుకోవాలి. ఇంకోటి ఏంటంటే పేపర్స్ అయిపోయాయి సార్. బండి కస్టమర్ అయితే మాత్రం పేపర్స్ అయితే చేయించలేదు, అమ్మేస్తున్నాం అనేసి. పేపర్స్ అయితే మీరు మీరే చేయించుకోవాలి. లైఫ్ అయితే అయిపోయిందనమాట. బండికి అయితే మాత్రం చూసుకోవచ్చు, ఫ్రంట్ లుక్ కానీ ఇవంతా మాత్రం బండి బాగానే ఉంది. నీట్గా కస్టమర్ వాడారు, నీట్గానే చేయించారు కూడా. నాకు తెలిసి దీనికి ఫ్రంట్ రెండు కూడా రెండు పవర్ విండోస్ వచ్చినట్టు ఉన్నాయి దీనికి వచ్చేసరికి మాత్రం. ఓల్డ్ మోడల్ కదండి, టూ థౌజండ్ ఫోర్ మోడల్ అనమాట బండి వచ్చేసరికి. లైఫ్ అయితే మరి అయిపోయింది, లైఫ్ మనం అయితే చేయించుకోవాలి. మరి దానికి ఎంత అవుతుందో మరి షోరూమ్ వాళ్ళతో మాట్లాడుకోవాలి మీరు. బండి వచ్చేసరికి Vizag Madhurawada cricket stadium opposite Varahi cars అని ఉంటుంది సార్ మనది వచ్చేసరికి షోరూమ్ ఇక్కడ. మీకు ఏ కార్లు కావాలన్నా మన దగ్గర చాలా కార్లు కూడా ఉన్నాయి. బండి ఒకవేళ ఎవరైనా కొంతమంది వీడియో పర్పస్లు కానీ వీడియో షూట్లు వాటికి చాలామంది వాడుతుంటారండి, పైన టాప్లు అవి తీసుకుని అలాగా. ఇలాంటి లో బడ్జెట్లో మీరు తీసుకున్నా బాగానే ఉంటుంది. డ్రైవింగ్ పర్పస్ డ్రైవింగ్ నేర్చుకుందాం సార్. ఈ రోజుల్లో ఒకళ్ళు డ్రైవింగ్ నేర్చుకోవడానికి నేను చెప్తాను చూడండి, ఒక ఒక పర్సన్ డ్రైవింగ్ నేర్చుకోవడానికి ఐదు వేలు సార్. మీరు మీ ఇంట్లో ఒక నలుగురు ఉన్నారనుకోండి సరిపోద్ది. నలుగురికి బాగా డ్రైవింగ్ వచ్చిన తర్వాత మీరు అమ్మేసుకున్న స్క్రాప్ రేట్ వచ్చినా స్క్రాప్ స్క్రాప్ రేట్ వచ్చేస్తుంది సార్ బండి. వీళ్ళు నలభై వేలు చెప్తున్నారు, మీకు ఏ రేటు కావాలో మీరే అడగండి, డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి. లేదు మాది వైజాగ్ అండి, మాది విజయనగరం, మాకు కొంచెం దగ్గర అనుకుంటే మాత్రం డైరెక్ట్గా వైజాగ్ మధురవాడ క్రికెట్ స్టేడియం ఆపోజిటే ఉంటుంది వారాహి కార్స్ అని. రండి బండి చూసుకోండి, బండి అయితే బాగానే ఉంది. అవుట్లుక్ రన్నింగ్ కూడా ఇప్పుడు మేము చూసాము, రన్నింగ్ కూడా బాగానే ఉంది. క్లచ్ ఒకటి కంప్లైంట్ ఉంది, అది చేయించుకోండి, తొక్కలో చేయించుకుంటే సరిపోద్ది. మనం ఏం కొత్త బండికి పెట్టుబడి పెట్టినప్పుడు పెట్టవసరం లేదు. సెకండ్ హ్యాండ్ బండి ఎప్పుడు సెకండ్ హ్యాండ్ బండిలా చూడాలి. ఇలాంటివి ఏంటంటే కేవలం డ్రైవింగ్ పర్పస్ అలాంటికి మాత్రం చూసుకోవాలి మనం. ప్రతి ఒక్కరికి నేను ఆర్డర్ చెప్తున్నాను, మన ఛానల్ ఫాలో చేయండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇలాంటి లో బడ్జెట్ నా ముప్పై వేలకి నలభై వేలకి కార్లు ఎవరు పెట్టరు కదండి, నేను మాత్రమే పెడుతున్నా. అవి కూడా బాగుండేవి, బాగా ఉండేవి మాత్రమే. ఈ కూర మీరు కూడా చూసుకోండి, గ్లాసులు కానీ ఇవన్నీ చూడొచ్చు, ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది. ఏముంది సార్, ఒక పదిహేను వేలు ఒక ఇరవై వేలు కాదనుకుంటే బండి నీట్ తయారైపోద్ది. చేయించుకోండి, బాగా వాడుకోండి, డ్రైవింగ్ నేర్చుకోండి. అమ్మేసుకున్నా మీ డబ్బులు సగం పోయినా సగం వచ్చేస్తాయి డబ్బులు. ఓకే సార్, ప్రతి ఒక్కరికి మాత్రం ఒకటి నేను చెప్తున్నాను, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి.